మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై కాపాడాలి, కాపాడాలి, షుగర్ ఫ్యాక్టరీ భూముల్ని కాపాడాలి, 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 కాపాడాలి. మాతా కీ
కోరుట్ల నియోజకవర్గంలో మెట్పల్లిలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చెరుకు ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలనే విధంగా ధర్నా చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా తెలంగాణకే తలమానికంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్టార్ట్ అయిన బోధన్ షుగర్ ఫ్యాక్టరీ, దాని తర్వాత పంతొమ్మిది వందల ఆల్మోస్ట్ మనకు nineteen ninety three Mutyampet sugar factory, ఈ రెండు అనుసంధానం చేసుకుంటూ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయడం జరిగింది. దాంతో ఆల్మోస్ట్ మనకు రెండు వేల తొమ్మిదిలో company partnership, government and partnership ఆధ్వర్యంలో ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ అయిందో రెండు వేల తొమ్మిదిలో దాన్ని లే ఆఫ్ చేసింది. దీనివల్ల దాదాపుగా బోధన్లో పదిహేను వేల మంది రైతులకు నష్టం జరుగుతుంది. అలాగే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ మూసేయడం వల్ల డెబ్బై వేల హెక్టార్ల భూమి సాగు చేసుకొని రైతు ఏదైతే హ్యాపీగా ఉంటుండేనో దాన్ని రైతులకు నష్టం కలిగే విధంగా ఫ్యాక్టరీ మూసేయడం జరిగింది. రైతులకే కాకుండా రైతు కుటుంబాలకు దాదాపుగా మీరు చూస్తే రెండు వేల తొమ్మిది కన్నా ముందు కన్నా రెండు వేల తొమ్మిదిలో ఫ్యాక్టరీ లే ఆఫ్ చేయడం వల్ల మా ఏరియాలో చాలామంది రైతు కుటుంబాల నుంచి పిల్లలందరూ దుబాయ్కి వెళ్ళడం, వలస వెళ్ళడం.
చెరుకు రైతుల మహాధర్నా భాజపా ఆధ్వర్యంలో మెట్పల్లిలో కార్యక్రమం జరగడం జరిగింది. ఎందుకంటే మనకు నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపించాలని బోధన్లో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ భూములని ఏదైతే నవోదయ విద్యాలయం కోసం కేటాయించడం అనేది ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైనా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వ చర్య అనేది రైతులను నట్టేట ముంచేటటువంటి చర్య, రైతులను షుగర్ ఫ్యాక్టరీ తెరిపించేటటువంటి చర్యగా అనుకోవట్లేదు కాబట్టి ఈ ధర్నా చేయడం జరిగింది. మీరు ఆ సంవత్సరం సంవత్సరం పద్నాలుగు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి ఇప్పటికీ షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా అని దాని గురించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. కమిటీ వేసి దాన్ని కాలయాపన చేసే విధంగా రైతులను మభ్యపెట్టే విధంగా మీరు చేస్తున్నారని మేము అనుకుంటున్నాం. దానికోసమే దాని నిరూపణ ఈ రోజు బోధన నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉన్నటువంటి భూములని అన్యక్రతం చేసే ప్రక్రియ మొదలైందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ దీన్ని వెంటనే ఆపాలని, నవోదయకు వేరే దగ్గర స్కూల్కి వేరే నవోదయ స్కూల్కి వేరే దగ్గర భూములు కేటాయించాలని, వెంటనే నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని, రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గత గత పది సంవత్సరాల నుండి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని మూసివేయడం జరిగింది. మీ అందరికీ గుర్తే, టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పాలన చేసి ఆ షుగర్ ఫ్యాక్టరీని మూసేసిన ఘనత టీఆర్ఎస్ పార్టీకి చెందింది. అదే విధంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే ముఖ్యమంత్రి అయినప్పుడు నేను అయినాక వెంటనే ఈ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తా అని చెప్పి ఇక్కడ పండుకొని నిద్ర చేసి హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ నాయకుడు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా అని చెప్పిండు. అలాంటిది ఇప్పుడు పద్నాలుగు నెలలు అవుతుంది. పద్నాలుగు నెలల ఇలా రైతులకు ఒక్క లా ఒక్క లాభం కూడా లాభం జరగకుండా ఒక్క ఏ పని చేయకుండా ఇలా మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలా దానికి దానికి నిరసనగా బీజేపీ ప్రభుత్వం బీజేపీ అరవింద్ అన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జోరుగా తీసుకుపోయి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిద్రపోనిచ్చే ముచ్చటే లేదు. ఖచ్చితంగా ఈ ఉద్యమం ఇయ్యలతో కాదు, ప్రతిరోజు మా బీజేపీ కార్యకర్తలు ఇలా ప్రజలందరూ కోరుట్ల కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ ఇలా సిద్ధంగా ఉన్నారు యుద్ధంకు. ఖచ్చితంగా మీరు ఆలోచించుకోండి. షుగర్ ఫ్యాక్టరీ తెరిపేయకపోతే ఇలా ఖచ్చితంగా అదే.
ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ తెరిపియాలా? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరు అన్నారు ఇంకా రెండు మూడు నెలల్లో తెరిపిస్తామన్నారు. ఇప్పటి వరకు దాన్ని భూమి వస్తలేవు. మీరు ఆధ్వర్యంలో చెప్పడం జరుగుతుంది. రెండో విషయం, రైతు ఐక్యవేదిక నాయకులందరికీ మా రిక్వెస్ట్, పార్టీలకు అతీతంగా అరవింద్ అన్న గారికి మీరు రిప్రజెంట్ ఇవ్వాలనుకుంటే మద్దతు ధర గురించి మనకు చెరుకు బోర్డు అనేది మనకు మన పసుపు బోర్డు అనేది మొన్నే వచ్చింది. వాస్తవంగా ఒక న్యూ బార్న్ బేబీ లాగా వన్ అండ్ హాఫ్ మంత్ అయింది. ఏదైనా పద్దెనిమిది నెలలు పడుతుంది. అయినా కానీ అన్న గిట రైతు ఐక్యవేదిక తరఫున గిట మద్దతు ధర పశు మద్దతు ధర కావాలనుకున్నా కానీ ఒకసారి పార్టీలకు అతీతంగా మహిళల గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినట్టయితే తప్పకుండా రాష్ట్రంతో మాట్లాడి కేంద్రం దగ్గరికి వెళ్ళి అక్కడ వీళ్ళందరినీ రైతు ఐక్యవేదిక నాయకులు తీసుకొని వెళ్ళిపోయినా కానీ కేంద్ర ప్రభుత్వం ఒప్పించి ఈ మద్దతు ధర ఇవ్వడంలో తప్పకుండా మా కృషి ఉంటది. అరవింద్ అన్న గారు కృషి చేస్తానని చెప్పిండ్రు. ఇప్పటికైనా రైతు బిడ్డ అరవింద్ అన్న ఒక ఇంటలెక్చువల్ ఎంపీ కావడం వల్ల విద్యార్థుల భవిష్యత్తు చాలా బాగుంటుంది. అలాగే రైతు బిడ్డగా రైతుల భవిష్యత్తు కోరే నాయకుడిగా షుగర్ ఫ్యాక్టరీ తెరిపించాలని చెప్పి ఇది అరవింద్ అన్న పిలుపు, కోరుట్ల భారతీయ జనతా పార్టీ పిలుపు. ముత్యంపేట రైతులకు న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ రోజున పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. జై జవాన్. తర్వాత మనకు sugar factory Mutyampet sugar factory nineteen ninety seven లో అయింది. దాని తర్వాత గవర్నమెంట్ పార్ట్నర్షిప్ తీసుకొని రెండు వేలలో Bodhan sugar factory, Mutyampet sugar factory ఈ రెండింటి పార్ట్నర్షిప్ ఆధ్వర్యంలో నడపడం జరిగింది. దాని తర్వాత రెండు వేల తొమ్మిదిలో ప్రభుత్వం నడపలేక లే ఆఫ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఆధ్వర్యంలో నడపలేక లే ఆఫ్ చేయడం జరిగింది. వాస్తవంగా బోధన్లో షుగర్ ఫ్యాక్టరీ పనిచేయడం వల్ల పదిహేను వేల మంది రైతులకు అన్యాయం జరిగింది. రైతులు, రైతు కుటుంబాలకు వీధిన పడ్డ రోజులు ఉన్నాయి. అలాగే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ దాదాపుగా డెబ్బై వేల హెక్టార్లు నిజామాబాద్, బోధన్, ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ రైతులు సాగు చేస్తుండ్రు. రైతులకు ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ రైతులకు సీడ్స్ ఇవ్వడం కానీ, దాదాపుగా ఫర్టిలైజర్ ఇవ్వడం కానీ అలా సహాయం చేసి రైతులకు అభ్యున్నతికి తోడ్పడి వాళ్ళను ఫైనాన్షియల్ గా ఎస్టాబ్లిష్ చేద్దామనే ఆలోచనతో ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ అయింది. ఈ రోజు టూ థౌజండ్ నైన్ లో షుగర్ ఫ్యాక్టరీ బంద్ అయినాక రెండు వేల పదమూడులో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వెయ్యి మంది రైతులతో మేము షుగర్ ఫ్యాక్టరీ ముట్టడి చేసాం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు షుగర్ ఫ్యాక్టరీ ఇంకా ఓపెన్ కాలేదు. వాస్తవంగా sugar factory two thousand nine లో బంద్ అయినప్పటి నుంచి మా రైతు కుటుంబాలు, రైతు ఫ్యామిలీస్ అందరూ ఆల్మోస్ట్ చాలా మంది దుబాయ్ వలస పోవాల్సి వచ్చింది. అంటే ఈ రోజు మా ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఉంటే రైతులు కానీ, రైతు కుటుంబాల పిల్లలు కానీ దుబాయ్ మీద అవసరం పడకపోతుండే, రైతులకు నష్టం జరుగుతుంది. అలాగే వాస్తవంగా ఈ రోజు బోధన్ షుగర్ ఫ్యాక్టరీ బంద్ చేయడం వల్ల, ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ బంద్ చేయడం వల్ల రైతులకు నష్టం జరిగింది. అలాగే అరవింద్ అన్న గారు మనకు నవోదయ రెండు స్కూళ్ళు తీసుకొచ్చింది. నవోదయ రెండు స్కూళ్ళలో ఒకటి కోరుట్లకు వచ్చింది, ఒకటి చక్రాన్పల్లికి అలాట్ చేసింది. ముప్పై ఎకరాలు కావాల్సింది. ప్రైవేట్ పరమైన
గవర్నమెంట్ వాళ్ళకి తెలుసు. అయినా కానీ బోధన్ గవర్నమెంట్ షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్ ను ఈ రోజు అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు దేవిరెడ్డి గారు దారాదత్తం చేద్దాం అనుకున్నారా, షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేద్దాం అనుకున్నారా, రైతులకు అన్యాయం చేద్దాం అనుకున్నారా అర్థం కాలే. అంటే మీరు రైతులకు అన్యాయం చేస్తారు, విద్యార్థులకు అన్యాయం చేస్తారు. ఈ రోజు నవోదయ స్కూల్ అక్కడికి వెళ్ళిపోయింది. మళ్ళీ అరవింద్ గారు కమిటీ చేసుకొని చేయవలసి వచ్చింది. రైతు ఐక్య వేదికకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, అన్న రైతులారా, భారతీయ జనతా పార్టీ వెంబడి ఉంటుంది ఎప్పటికీ. ఒకే ఒక్క విషయం.